యూట్యూబ్ బంధువులకు స్వాగతం. నేను ఈరోజు ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఒకటి సమంత ఋతుప్రభు, ఇంకొకటి రాజ్ తరుణ్. ముందుగా మనం సమంత గురించి మాట్లాడుకున్నప్పుడు యాక్చువల్గా నేను సమంత గారు అని ఎందుకు గౌరవించట్లేదంటే నాకంటే ఇద్దరు చిన్నాళ్ళు కాబట్టి ఏకవచనంతో పిలుస్తున్నాను, దయచేసి క్షమించండి. ఇక్కడ సమంత సహజంగా జనరల్గా అమ్మాయి అమ్మాయిని కనుక మనం గమనించినట్లయితే ప్రత్యూష ఫౌండేషన్ అనేటువంటి ఒక ఫౌండేషన్ని స్థాపించి పెళ్ళికి ముందే అమ్మాయి ఫౌండేషన్ స్థాపించింది. దాని ద్వారా ఎంతోమందికి అంటే చిన్నపిల్లలకి, క్యాన్సర్ పేషెంట్స్కి, అట్లాగే పెద్దవాళ్ళకి కొంతమందికి కూడా చాలా రకాలుగా అమ్మాయి హెల్ప్ చేస్తుంది. అంటే ఒక వ్యక్తి కొంతమంది జీవితాన్ని మార్చగలిగేటువంటి వ్యక్తి, అంటే ఆ మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఎంతోమందికి ప్రత్యాష ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా ఎంతో హెల్ప్ చేసింది ఆ అమ్మాయి. మొదటి నుంచి అంటే ఆ ఫౌండేషన్ స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆ అమ్మాయికి వచ్చేటువంటి ప్రతి ఇన్కంలోనూ ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఫౌండేషన్కే ఇస్తుంది. మిగిలింది మాత్రమే అమ్మాయి వాడుకుంటుంది. ఇంకా తక్కువేనేమో నాకు తెలీదు, చాలా తక్కువ వాడుకుంటుంది. మిగిలింది మొత్తం కూడా ప్రత్యూష ఫౌండేషన్కే ప్రజలకి సేవ చేయడానికి ఉపయోగిస్తుంది. First thing. Next వచ్చేటప్పటికి అందరి సినీ తారల జీవితాల్లో, పర్టిక్యులర్గా ఆడవాళ్ళ జీవితాల్లో ఎవరో ఒకరిని ఎప్పుడు నమ్ముతారు. అది ఆర్థిక పరంగా నమ్ముతారు, లేదా మానసికంగా అంటే ఒక రిలేషన్ ద్వారానా ఎలాగో నమ్ముతారు. ఈవిడ కూడా ముందర సిద్ధార్థాన్ని ప్రేమించింది. ఆ ప్రేమించిన తర్వాత ఆ సిద్ధార్థకి ఈవిడికి సరిగ్గా సెట్ కాలేదు సెట్ కాలేదు పైగా ఆవిడకి ఏమనిపించిందంటే అతని వల్ల ఈవిడ లైఫ్ చాలా స్పాయిల్ అవుతుంది అనే ఫీలింగ్ వచ్చింది. సో దూరం వచ్చేసింది. వచ్చిన తర్వాత ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు, ఆ బాధలో ఉన్నప్పుడు చైతన్య చూపించినటువంటి అది కట్టసీనేమో, ఆ ప్రేమ కానివ్వండి, అదంతా కూడా ప్రేమగా అమ్మాయి భావించింది. ఎక్కువగా అతని మీద ఎమోషన్స్ని పెంచేసుకుంది. ఆ పెంచుకున్న తర్వాత సరే అది చివరికి పెళ్లి దాకా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయికి జరిగినటువంటి మంచో చెడో మరి తెలియదు, అక్కినేని కుటుంబానికి వారు కోడలయ్యింది అని చాలా గొప్పగా అందరూ అనుకున్నారు. కానీ మానసికంగా ఈ అమ్మాయి చాలా స్ట్రగుల్ చేయాల్సి వచ్చింది. మానసికంగా ఎలా స్ట్రగుల్ చేయాల్సి వచ్చిందంటే ఆర్థిక పరంగా. సహజంగా నాగార్జున గారు మంచి బిజినెస్ మ్యాన్. వచ్చినటువంటి ప్రతి రూపాయిని వచ్చేదానిలో కొంత అంటే చాలా తక్కువ అమౌంట్ని ఎవరికైనా హెల్ప్ చేయడానికి వాడతారు, చాలా చాలా తక్కువ అమౌంట్ని. మిగిలిందంతా కూడా ఒక రూపాయిని వంద పాపాయిలుగా ఎలా చేయాలని ఆలోచిస్తాడు ఆయన. అది తప్పు కాదు, బిజినెస్ మ్యాన్కి ఉండాల్సినటువంటి ఇది, అది అతని బిహేవియర్. అలాగా ఈ అమ్మాయి వచ్చేటప్పటికి వచ్చిన వంద రూపాయల్లో అరవై రూపాయల వరకు వెళ్ళిపోయి కేవలం నలభై ఉంచటం ఒకటి వాళ్ళ కాపురంలో ఇది ఒక మెయిన్ ప్రాబ్లం అయ్యింది. అది వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళకి ఇన్ the sense ఇప్పుడు నాగార్జున గారి కంటే కూడా చైతన్యకి నచ్చిందా లేదా అన్నదే ఇంపార్టెంట్ ఇక్కడ. సో అక్కడ ఒక చోట కొంత మనస్పర్ధలు. ఆ తరువాత యాక్చువల్గా మనం గమనించినట్లయితే సమంత పెళ్ళికి ముందర ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే పెళ్ళి తర్వాత నేను నటించను అని. కానీ ఈ ప్రత్యూష ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే, ఎందుకంటే ఈ అమ్మాయి నటించడం ఆగిపోతే దానికి ఫండ్స్ ఆగిపోతాయి, ఫండ్స్ ఆగిపోతే దాని మీద ఆధారపడ్డటువంటి స్టూడెంట్స్ ఉన్నారు కొంతమంది, ఆ స్టూడెంట్స్ యొక్క లైఫ్స్ ఆగిపోతాయి. ఇక చాలా రకాలుగా ఆ అమ్మాయి ఆలోచించి ఆ నటనని కొనసాగించాల్సి వచ్చింది. ఆ నటనని కొనసాగించడం కూడా ఇక్కడ మనస్పర్ధలకు కారణమైంది. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ ఆ నటన కొనసాగించేటువంటి క్రమంలో ఎక్స్పోజింగ్ అనేటువంటి దాన్ని చైతన్య వాడుకున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎలా అనేది నేను చెప్తాను. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే, పెళ్ళయి ఒక రెండు సంవత్సరాలుగా ఒక సంవత్సరం గడిచిన తర్వాత తల్లిగా మారాలి అన్న అమ్మాయి ఇంటెన్షన్ని కూడా తీరనివ్వలేదు. అంటే ఈ లోపే అతనికి రెండు వేల పదిహేడులో పెళ్ళైన కొన్ని నెలలకే శోభిత పరిచయం అయింది. ఆ అమ్మాయితో కూడా మూవ్ అవ్వడం స్టార్ట్ అయింది. దానితో ఇతనికి ఏంటంటే సమంత మీద ఆటోమేటిక్గా కొంత, అంటారు కదా మోజు తీరిన తర్వాత ఇది అవుతుందని, కొంత రిపల్షన్ అంటే కొంత డైవర్షన్ అనేటువంటిది వచ్చింది. ఆ విషయం సమంతకి తెలియడం. ఇక్కడ సమంతకు వచ్చేటప్పటికి ఒక టీం ఉంది ఫస్ట్ నుంచి కూడా. ఆ టీం అంతా కూడా అమ్మాయిని ఒక కుటుంబ సభ్యురాలుగా భావిస్తుంది. అలాగే ఈ అమ్మాయి కూడా ఆ టీం మొత్తాన్ని కూడా తన కుటుంబ సభ్యులుగా భావిస్తుంది. అందులో ఒకడు ఈ కాస్ట్యూమ్ డిజైనర్ ప్రీతం. యాక్చువల్గా అతను గే అంటారు, ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఆ ప్రీతం అనేటువంటి వాడిని అతను అక్క అని పిలుస్తాడు, ఈ అమ్మాయి తమ్ముడు అని పిలుస్తుంది. కానీ ఇక్కడ అది ఎవరు చేయించారో, మరి స్వార్థం కోసం చేయించారో ఇంకా దేనికో దేనికో మనకు తెలియదు. కానీ ఆ ప్రీతంకి ఈ అమ్మాయికి రిలేషన్ ఉన్నట్టుగా ఎక్స్పోజ్ చేయించారు.
అది కూడా కావాలని చేయించింది. అయితే వాస్తవం అనేది చాలామంది ఇండస్ట్రీ పీపుల్కి తెలుసు. తర్వాత ఎక్కడైనా కూడా ఇక్కడ వచ్చేటప్పటికి శామ్ ఎప్పుడైతే ఎక్స్పోజింగ్ చేయడం స్టార్ట్ చేసిందో దానివల్లే మనస్పర్ధలు వచ్చాయి అన్నట్టుగా క్రియేట్ చేశాడు. ఆ తర్వాత ఎక్కడ ఇంటర్వ్యూలో మీకు ఎవరితో కెమిస్ట్రీ బాగుంటుంది అంటే సమంత అని చెప్పడం ఏమైందంటే, ఆఫ్టర్ విడాకులు తీసుకున్నాక కూడా ఏమైందంటే, ఓహో ఇతను మంచోడే, ఇతను అమ్మాయిని ఇదిగా ప్రేమించాడు, తప్పంతా అమ్మాయిదే, ఆ ఫ్యామిలీలో అమ్మాయి పొసగలేకపోయింది అనేలాగా క్రియేట్ చేయబడింది. దాంతో ఆ బంధం మధ్యలో విడిపోయింది. విడిపోయిన తర్వాత సమంత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. ఎక్కడి నుంచి? మీడియా నుంచి, సోషల్ మీడియా నుంచి. అందరూ కూడా అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా, నిజానికి సమంత వద్దు అనుకోవడానికి కారణం ఒకే ఒక్క కారణం, వీళ్ళిద్దరి యొక్క రిలేషన్. ఈ అమ్మాయి పెళ్ళయి ఉండగానే, ఈ అమ్మాయి అతనితో కలిసి ఉండగానే ఆ అమ్మాయితోటి శోభితతోటి నా చైతన్య చేసినటువంటి ప్రయాణం ఆ అమ్మాయికి నచ్చలేదు. అక్కడ ఆ అమ్మాయి వద్దు, ఎందుకు ఇప్పుడు నేను ఇంకో అమ్మాయిని కావాలనుకున్నప్పుడు నా అవసరం ఏముంది అని ప్రతి ఆత్మాభిమానం అభిమానం ఉన్నటువంటి ఆడపిల్ల ఆలోచిస్తుంది. అదే జరిగింది ఇక్కడ. సో విడిపోవాలని నిర్ణయించుకుంది. దట్టు ఇంకొకటి ఏంటంటే ఆర్థిక పరంగా కూడా అమ్మాయికి ప్రత్యూష ఫౌండేషన్ని నడిపించడానికి కూడా ఆ అమ్మాయి వీళ్ళతో కలిసి ఉంటే అవ్వదు అనేటువంటి ఒక ఇది, వీటన్నింటికీ మా ఇది చేసుకొని విడిపోవడానికి నిర్ణయించుకుంది. అది రోగి కోరింది డాక్టర్ ఇచ్చింది ఒకటి అన్నట్టుగా చైతన్యకు కూడా అదే కావాలి. ఎందుకంటే అప్పటికే అతను శోభితతో రిలేషన్లో ఉన్నాడు కాబట్టి. అలా ఆ బంధం విడిపోయింది. ఇక్కడ దీనికి ఏంటి కారణం? సేమ్ కులం కాకపోవడమా? ఇప్పుడు శోభిత అనేటువంటి ఆవిడ కూడా సేమ్ క్యాస్ట్, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళ క్యాస్ట్ ఒకటే కాబట్టి. ఇక్కడ ఏం వచ్చేటప్పటికేమో వేరే మతం కూడా వేరు, ప్లస్ ఇంకొకటి, ఇవన్నీ కూడా కూడా ఒక కారణమా? ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ లేకపోవడం. మనం వదిలేసినా లేకపోతే మనం ఇది చేసినా మనం ఎట్లయినా సరే సర్వైవ్ అవ్వగలం, పోతే ఆమె కదా అన్న ఫీలింగు. ఇవన్నింటినీ ఇది చేసుకొని ఆ అమ్మాయిని ఒక రకంగా తొక్కేశారు, తెలుగు ఇండస్ట్రీలో తొక్కేశారు. ఈ మానసికమైనటువంటి వ్యధలు, అలాగే ఆ అమ్మాయి సినిమాల కోసం యశోద కానివ్వండి, వీటి కోసం అమ్మాయి చేసిన స్ట్రగుల్, మయోసైటిస్ ఉండి కూడా ఆ యశోద సినిమాని ఎంత కష్టపడిందంటే ఇంకా ఏ ఒక్క ఆడపిల్ల ఆ ప్లేస్లో ఉన్నా కూడా అంత కష్టపడలేదు. ప్లస్ ఖుషీ సినిమా టైంలో మజిలీలో ఒక పాట స్టేజ్ మీద ఒక అమ్మాయి పాడితే ఆ అమ్మాయి పంటి బిగువున కన్నీళ్లను దాచుకున్న విధానం గుండెని పిండేసింది ఆ రోజున. అక్కడ అర్థమవుతుంది ఆ అమ్మాయి అతన్ని ఎంతగా ప్రేమించింది, ఆ ప్రేమ విఫలాన్ని విఫలమవడాన్ని ఎంతగా తట్టుకోలేకపోయింది అనేది ఆ పంటి బిగువున ఎంత దాచిపెట్టిందో. అలాగే శకుంతల టైంలో ఆ లైటింగ్ ఎఫెక్ట్కి మయోసైటిస్ వల్ల ఆ లైటింగ్ తట్టుకోలేకపోయినా కూడా కళ్ళజోడు పెట్టుకొని ఆ బాధని భరిస్తూ ఆ అమ్మాయి కూర్చున్న విధానం. వీటన్నిటికీ కారణం ఒక్కటే, ప్రత్యూష ఫౌండేషన్ని నడపాలి అన్న ఒక తాపత్రయం. ప్రజల కోసం అమ్మాయి చేస్తున్నా కూడా కొంతమంది ప్రజలే ఆ అమ్మాయిని పీక్కు తిన్నారు ఆ టైంలో. అయినా పాపం నిలదొక్కుంది. అయినా డిప్రెషన్లోకి వెళ్లకుండా ఆ అమ్మాయిని కాపాడినటువంటి వాళ్ళు ఉన్నారు, కొంతమంది స్నేహితులు, నిజమైన స్నేహితులు. అలాగే వాళ్ళ అత్తగారు కూడా, అత్తగారు ఇన్ the sense Chaitanya వాళ్ళ అమ్మగారు కూడా ఆ ట్రీట్మెంట్ కోసం అమెరికా వెళ్ళినప్పుడు విడిపోయినప్పటికీ కూడా, అప్పటికే వీళ్ళు డివోర్స్ తీసుకున్నప్పటికీ కూడా అక్కడ ఆవిడ ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పించడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ అమ్మాయి యొక్క మంచితనానికి నిదర్శనం అది. ఏదేమైనప్పటికీ కూడా శ్యామ్కి అన్యాయం జరిగింది అనేది ఇప్పటికీ ప్రజలందరూ రియలైజ్ అయ్యారు. సరే, ఏది జరిగినా భగవంతుడు రాసిన రాతను ఎవరు తప్పించలేరు కాబట్టి శ్యామ్, జరిగేదంతా మన మంచికే. మీ యొక్క జీవితం బంగారుమయం కావాలి. బంగారుమయం అంటే ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఇంతకంటే వంద రెట్లు బెటర్ అయినటువంటి వ్యక్తి మీ జీవితంలో ఒక అడుగుపెట్టి మీ జీవితం ఒక నందనవనంలా కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. ఇది సమంత గురించి అయితే. ఇక రాజ్ తరుణ్ గురించి ఇక్కడ కూడా మెయిన్ ప్రాబ్లం అదే, ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లేకపోవడం. అవతల ఎవరైతే నిందారోపణలు చేసిందో ఆ అమ్మాయి ఒక ఇండస్ట్రీని ఏలేటువంటి ఒక క్యాస్ట్, ఏలేటువంటి క్యాస్ట్ అవ్వడం, ఇదంతా ఇంతవరకు అతను చేస్తుంది, అతను పోరాటం చేస్తుంటే ఆ పోరాటానికి శేఖర్ బాషా అనేటువంటి వ్యక్తి తోడయ్యాడు. అది మాత్రమే సంతోషం. ఒక్క ఇండస్ట్రీ పర్సన్ కూడా అతను సినిమా తీస్తున్నటువంటి ప్రొడ్యూసరు వాళ్ళు తప్ప విడిగా ఏ ఒక్క ఇండస్ట్రీ వాళ్ళు కూడా అతనికి సపోర్ట్ రాలేదు. ఇది ఏం దౌర్భాగ్యమో తెలియదు. ఉదయ్ కిరణ్ని కూడా ఇలాగే సపోర్ట్ లేకుండా చేసి అతనికై అతను మానసికంగా ఇదైపోయేలాగా చేసి చనిపోయేలాగా చేశారు. ఇతనికి కాస్త will power ఉంది, కాస్త కొంచెం మానసికంగా తట్టుకోగలిగినటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా ఇంత ఎంత పెద్ద అవాంతరం అంటే ఇది. ఆ లావణ్య అనేటువంటి వ్యక్తి డ్రగ్ కన్జ్యూమర్ కాదు, డ్రగ్ తీసుకున్న వ్యక్తి కాదు, డ్రగ్స్ అమ్మేటువంటి వ్యక్తి. వరలక్ష్మి టిఫిన్ సెంటర్స్ అనేటువంటి దా డ్రగ్స్ దీంట్లో ఆ అమ్మాయి ఒక డ్రగ్ని సప్లై చేసినటువంటి వ్యక్తి. అంటే ఎంత పెద్ద నేరస్తురాలు. ఒక రకంగా చెప్పాలి అంటే రాజ్ తరుణ్ జీవితం ఒక సుశాంత్ సింగ్ లాగా అయిపోయేది, డ్రగ్ మాఫియాలో చిక్కుకొని పోయి. అదృష్టం ఏంటంటే అతనికి ఆ డ్రగ్స్ అనేవి అలవాటు చేసుకోలే. అతనుకున్న will power వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆ అమ్మాయి తిడితే పడ్డాడు, కొడితే పడ్డాడు. ఆ అమ్మాయి ఎంత మానసికంగా అతన్ని హింసించింది అనేది మనం ఫోన్ కాల్స్ కానివ్వండి, రికా ఆడియో రికార్డింగ్స్ కానివ్వండి వింటే అర్థమవుతుంది. రైట్ now వెళ్ళిపో అంటే అతను ఎంత ప్రశాంతంగా సరేరా ఓకేరా అని అని చెప్పాడు. అంటే దాని వెనక భయం, కెరియర్ ఏమైపోతుందో అనే భయం. ఈ మీడియాకి బయటకు వస్తే మీడియా ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తుందో దానివల్ల నా కెరియర్ ఇప్పటికే అతుకులు బొంతలాగా ఉంది, సరిగ్గా లేదు కెరియరు, ఇటువంటి టైంలో ఇదంతా బయటపడితే నా కెరియర్ ఇంకా నాశనం అయిపోతుందేమో అన్న భయం. చివరికి ఏ పరిస్థితికి వచ్చిందంటే అతని ఇల్లు అతని అమ్మాయికి వదిలిపెట్టేసేసి తల్లిదండ్రుల్ని ఒక పదివేల రూపాయలకో ఇరవై వేల రూపాయలకో ఉప్పల్లో రెంట్ కుంచి చూసుకోవాల్సినటువంటి కర్మ. అంటే ఆ అమ్మాయి వెనక బ్యాక్గ్రౌండ్ అంటే మాఫియా మాఫియా అనేది, డ్రగ్ మాఫియా అనేది ఆ అమ్మాయి చేతిలో పెట్టుకొని రాజ్ తరుణ్ని ఏ విధంగా హింసించింది అనేది ఇక్కడ అర్థమవుతుంది. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అతను పెళ్లి చేసుకున్నాడు, నన్ను నాకు అబార్షన్స్ అయినాయి, అది ఇది అని చెప్పింది. తీరా చూస్తే కోర్టులోకి వస్తే ఒక్క ప్రూఫ్ సబ్మిట్ చేయలేకపోయింది. ఇతను చూస్తే అన్ని ప్రూఫ్స్ చూపించాడు. ఫస్ట్ డే ఏ రోజైతే అతను ఇంటర్వ్యూ ఇచ్చాడో అతను మాట్లాడిన విధానమే అర్థమైపోయింది అతను కరెక్ట్, జెన్యూన్. ఎందుకంటే అతను అక్కడ అబద్ధం చెప్పలే, నేను రెండు వేల పదిహేడు నుంచి ఆ అమ్మాయితో ఇందులో లేను, ఆ అమ్మాయి ఉయ్యాల జంపాల దగ్గర నుంచి ఆ అమ్మాయి నాకు ఫ్రెండ్, ఆ తర్వాత మేము రిలేషన్లోకి వెళ్ళాం, మూడేళ్ళు రిలేషన్లో ఉన్నాం, ఆ తర్వాత నేను తట్టుకోలేక వదిలేశాను అన్న విషయాన్ని అతను క్లియర్గా చెప్పాడు. అది ఆ అబ్బాయి అసలు ఆ అబ్బాయి అని కాదు, ఏ మగాడు అంటే సంసారపక్షంగా భార్యగా ఉండేటువంటి లక్షణాలు ఆ అమ్మాయికి లావణ్యకి లేనే లేవు. ఎక్కడ డ్రగ్స్ తీసుకోవటమైనా, తీసుకున్న తర్వాత వాళ్ళని హింసించటమైనా, ఆ అబ్బాయిని ఎన్ని మాటలు మాట్లాడింది, పిచ్చి మాటలన్నీ. డ్రగ్ తీసుకున్న మత్తులో ఎలా మాట్లాడింది. పైగా ఆ రోజున ఇంటి మీదకి వెళ్ళిపోయి, అంకిల్ మీరు తలుపు తీయపోతే బాగుండదు అని చెప్పేసి మీడియా ముఖంగానే అమ్మాయి బెదిరించింది. ఇంత జరుగుతున్నటువంటి అంటే ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే ఆడపిల్లలు మగాళ్ళకి ఏ విషయంలోనూ తీసిపోరండి, ఏ విషయంలోనూ తీసుకోరు. ఒకప్పుడు మగవాళ్ళు మోసం చేసేవాళ్ళు, ఆడాళ్ళు మోసపోయేవాళ్ళు ఒకానొక జనరేషన్లో. అప్పుడు ఆడవాళ్ళ మీద ఒక కన్సర్న్ ఉండేది. అలాగే పెళ్ళాలను కూడా ఇబ్బంది పెట్టి మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఉన్నప్పటికీ చాలా తక్కువ శాతం. ఇప్పుడు కూడా ఆడవాళ్ళు ఏం తక్కువ లేరు. ఆడవాళ్ళు మొగుళ్ళను చంపేస్తున్నారు, వాళ్ళు కూడా ఒకేసారి ఇద్దరు ముగ్గురుని మెయింటైన్ చేస్తున్నారు, పెళ్లి చేసుకొని మెయింటైన్ చేస్తున్నారు, పెళ్లి కాని పిల్లలు మెయింటైన్ చేస్తున్నారు, రకరకాలుగా ఉన్నారు. వాళ్ళ ఆడ ఆడపిల్లలు కూడా మనం అయ్యో పాపం అనడానికి లేకుండా వాళ్ళ యొక్క ప్రవర్తనలు ఉంటున్నాయి. కాబట్టి ఇక్కడ చట్టం తీసుకోవాల్సిన చర్య ఏంటంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఒక ఆడవాళ్ళకే కాదు మగాళ్ళకు కూడా వర్తింపజేయాలి. ఆడ మగ ఇద్దరు సమంగానే ఉన్నారు కాబట్టి ఆ గృహహింస చట్టం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అతన్ని ఎంతగా హింస పెట్టింది రాజ్ తరుణ్ణి. కేవలం బ్యాక్గ్రౌండ్ లేకపోవడం, ఈ అమ్మాయి ఒక ఒక కులానికి చెందటం, ఎవ్వరు ఇంతవరకు ఈ రోజు వరకు ఎవరు సపోర్ట్ లేదు. ఏం ఇండస్ట్రీ అండి, ఒక కాకిని కొడితే వంద కాకులు వస్తాయి. ఒక గా ఒక కోడి పిల్లని ఏదన్నా ఇది చేస్తే కోడి మీద పడిపోద్ది. అలాంటిది ఇండస్ట్రీలో ఒకడు వాడి తప్పు లేకుండా అంతమందితో అన్ని మాటలు పడుతుంటే, మీడియా పీక్కు తింటుంటే, సినిమా ప్రమోషన్కి వస్తే మీడియా వాళ్ళు వేసే ప్రశ్నలకి అతనికి దాదాపుగా గొంతులో ఏడుపు వచ్చేసి గొంతులో వణుకు కూడా వచ్చేస్తే కూడా కనీసం పాపం అని అనిపించలేదు ఆ మీడియా వాళ్ళకి. పొడుచుకు తిన్నారు, పొడుచుకొని తిన్నారు అతను. నిన్న కోర్టులో అమ్మాయి ఏమన్నా ప్రొడ్యూస్ చేయగలిగిందా? ఏం ప్రొడ్యూస్ చేయలేకపోయింది. అటువంటిది ఆడవాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు ఉండాల్సిందే ఇట్లాంటి వాళ్ళకి. అందులో ఒక నేరస్తురాలు, డ్రగ్స్ అమ్మేటువంటి ఒక పెద్ద నేరస్తురాలు, క్రిమినల్, ఆ అమ్మాయి మూడు కేసులు ఉన్నటువంటి నేరస్తురాలు. కాబట్టి దయచేసి ఏదైనా వచ్చినప్పుడు నిలబడండి అయ్యా, ఇండస్ట్రీ వాళ్ళైనా నిలబడండి. ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే వాళ్ళని బతకనివ్వండి. వాళ్ళు బతకాలి అంటే మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి, అండగా నిలబడండి.